Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 25వ తేదీ 7వ నెల 2025వ సంవత్సరంలో ఆ ప్రభువారు మనల్ని చేర్చారు. ఈ దినము ఆయన మనకు గిఫ్ట్గా అందించారు. ఈ దినం కూడా ఆయన కృపలో ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి పరిశుద్ధాత్మ దేవుడు అనుమతించారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము ఏ వంటకాన్ని చేసి మనకి పెట్టబోతూ ఉన్నారో మనం ఎదురు చూడాలి. ఓ రుచికరమైన, ఓ బలమైన ఆహారాన్ని, ఆత్మీయ ఆహారాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నారు. ప్రియులారా, ప్రతి క్షణం ఏమి జరగబోతుందో మనకు తెలియదు. రేపటి దినం ఏం జరగబోతుందో మనకు తెలియదు. నాకు అన్నీ ఉన్నాయిలే, అందరున్నారులే, నాకేం కొదువులే అనని అనుకునే సమయంలో అనుకోని ఉపద్రవం వచ్చి పడుతుంది. కానీ ఈ పరిస్థితులన్నిటిలో కూడా ప్రభువారు కానీ కాపరిగా ఉంటే ఈ పరిస్థితులన్నీ ఆయన మార్చేస్తాడు. ప్రభు అనుమతిస్తాడు, కొన్నిటికి ప్రభు అనుమతిస్తాడు. అవును ప్రియులారా, శ్రమలు అనేవి మనుష్యుల నుండి వచ్చే శ్రమలు కొన్ని ఉంటాయి. సాతాను మనకు పెట్టే శోధనలు కొన్ని ఉంటాయి. దేవుడే అనుమతించే శోధనలు కొన్ని ఉంటాయి. సరే, నేను వాటి జోలికి పోవడం లేదు, కానీ కాపరత్వం గురించి మనం తెలుసుకుంటున్నాం. యెహోవా కాపరత్వం. నా ప్రియుడా, నీవెక్కడ మందను మేపుచున్నావో, షూలమిత్ ఇక్కడ పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. పరమగీతములు 1వ అధ్యాయం 7వ వచనంలో, నా ప్రియుడా నీవెక్కడ మందను మేపుచున్నావో నాకు తెలియజేయము, నేను ముసుగు వేసుకుని దాననై నా ప్రియుడ, నా ప్రాణ ప్రియుడా, నా ప్రాణ ప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమందు ఎచ్చట నీడన వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకుని దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెను? Praise the lord. కాబట్టి ఇక్కడ కాపరి గురించి మనము దావీదయ్య ఆ కాపరి గురించి చాలా వివరంగా రాస్తారు. 23వ అధ్యాయంలో ఆయన కాపురత్వంలో వచ్చే ఆశీర్వాదాలు దాదాపు 18 ఆశీర్వాదాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినము 23వ సంకీర్తన 5వ వచనం ఆఖరి భాగంలో, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నిన్నటి దినము నూనెతో నా తల అంటి ఉన్నావు. నేను చాలా షార్ట్ కట్గా ఒక్కొక్క దినమే ముగించేస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ అభిషేకం రకాలు, పరిశుద్ధాత్మ అభిషేకం వలన కలిగే ఆత్మీయ ఆశీర్వాదాలు, ఆ వరములు, ఆ ఫలములు, పరిశుద్ధాత్మని పరిచర్యలు. నేను ఆల్రెడీ మీకు యూట్యూబ్లో పరిశుద్ధాత్మని పరిచర్యల గురించి చెప్పున్నాను. వీటన్నిటి గురించి వివరంగా చెప్పుకోవాలంటే చాలా సమయం అవుతుంది. కాబట్టి ఒక్కొక్క దినము ఒక్కొక్క ఆశీర్వాదం గురించి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మనతో వివరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. నూనెతో నా తల అంటి ఉన్నావు. నూనె అంటే పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించావు. పరిశుద్ధాత్మతో అభిషేకించిన వారు ఏ విధంగా ఉండాలి? గిన్నె నిండి పొర్లి పారాలి. హల్లెలూయా. గిన్నె ఏటండి ఈ గిన్నె? హృదయం. హృదయం. నా హృదయము ఎంతో సంతోషంగా ఉన్నది, ఎంతో ఆనందంగా ఉన్నది. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నా కాపరి ఇచ్చే ఆశీర్వాదం అది. గిన్నె నిండి పొర్లే అనుభవంలో ప్రతి విశ్వాసి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ గిన్నెని లోపల బాగా శుభ్రం చేసుకో.
ఆ గిన్నెలో సిద్ధెల్లో నూనె అయిపోయింది. విషయం తెలుసుకున్న తర్వాత బుద్ధిహీనులు అయిపోయారు, బుద్ధి లేని కన్యకలు అయిపోయారు. జాగ్రత్తగా ఉన్నవారు బుద్ధిగల కన్యకలయ్యారు. మన గిన్నెలో ఈ నూనె అయిపోతుంది. చాలామందికి తెలియదు. నేను అభిషేకం పొందాను, నేను భాషలు మాట్లాడుతున్నాను, నేను వాక్యం వింటూ ఉన్నాను, నేను దేవుని ఆలయానికి వెళ్తూ ఉన్నాను, నేను పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను అనని వివిధ రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి మన గిన్నెని మనం చెక్ చేసుకోవాలి. ఈ గిన్నెని చెక్ చేసుకోవాలి. చెకింగ్ అనేది చాలా ప్రాముఖ్యం. నీ ఆత్మను నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. దేవా, నా యందు పాపం ఉన్నదేమో. దావీదు చూడండి, నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము. పరిశోధన, పరిశీలన అంటే క్షుణ్ణంగా క్షుణ్ణంగా చాలా అవసరం ప్రియులారా. ఈ పరిశోధన పరిశీలన చాలా అవసరం. మనల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి మనము రావాలి. గిన్నె నిండి పొర్లే అనుభవంలో ఉన్నావంటే అనేక మందికి నువ్వు దాహార్తి తీరుస్తావు, అనేక మందిని ప్రభు దగ్గరకు నడిపిస్తావు, అనేక మందిని నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది నీ జీవితం. హల్లెలూయా. అనేక మందికి ఆశీర్వాదకరంగా. అభిషేకించబడిన సంఘము, అభిషేకించబడిన కన్యకలు, అభిషేకించబడిన విశ్వాసులు, ఆ విధానమే వేరుగా ఉంటుంది. కావున ఈ దినంలో నా గిన్నె నిండి పొర్లుచున్నది, యెహోవా నా కాపరి. ఆయన కాపరిగా ఉన్నప్పుడు పొర్లి పారే అనుభవంలోకి మనం రావాలి. కావున ఆయన కాపరిత్వం కింద నువ్వు ఉంటూ ఉన్నావా? ఆయనకి లోబడుతూ ఉన్నావా? ఏ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ఈ లోకంలో ఆయన కోసము బ్రతుకుదుముగాక.
హల్లెలూయా. ప్రార్థన చేయండి ప్రియులారా, ప్రార్థన చేయండి. నిరంతరము ఆ ప్రభు కృపలో మనం కొనసాగాలని ప్రార్థన చేయండి. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. బాగున్నారా? దేవునికి స్తోత్రం. తిరుగా రేపటి దినం మనందరం కలుసుకుందాం.